నమస్తే వెల్కమ్ టు ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్తాలజర్ అలాగే లైఫ్ కోచ్ ఆర్బిధాకర్ మనతో పాటు ఉన్నారు వారితో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే మేడం నమస్కారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎలానో గడిచిపోయింది మరి రెండు వేల ఇరవై ఆరు వచ్చే సంవత్సరం ఏ రాసుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు అసలు అన్ని రాసుల వారికి బాగుండాలని కోరుకుందాం ఎందుకంటే కొత్త సంవత్సరం అందరూ కొత్త ఊపుతోనూ కొత్త ఉత్సాహంతోను మొదలెడుతూ ఉంటాం అంటే న్యూ ఇయర్ అలాగే సెలబ్రేట్ చేసుకుంటారు కానీ లాగే మనకి ఏంటంటే గ్రహాలు మార్పిడి ఉంటుంది గోచారం ఉంటుంది సో గోచార రీత్యా మనం చూడాలి అంటే కొన్ని రాసుల వరకు ఎప్పుడు అంతే బాగుంటుంది కొన్ని రాసుల వరకు అంత బాగుంటుంది కానీ ఎప్పటికీ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు అంటే సంవత్సరం మొత్తం చూడాలి అంటే మనం ఏంటంటే తొమ్మిది గ్రహాలు చూడలేం అంటే కొన్ని గ్రహాలు నెలకి మో అవుతూ ఉంటాయి కొన్ని గ్రహాలు నెల నరకి మో ఉంటాయి కొన్ని గ్రహాలు వక్కిస్తూ ఉంటాయి సో చాలా అలా జరుగుతూ ఉంటుంది సో మేజర్ గ్రహాలే మనం ఎక్కువ పరిగణలోకి అన్నమాట మేజర్ గ్రహాలు అంటే ఏంటి మనం గురువు శని రాహుకేతువులు ఇంకా సన్ కూడా తీసుకోవచ్చు కానీ సన్ మనకి తెలుసు ఎవ్రీ మంత్ మారుతూ ఉంటుంది ముప్పై రోజులకి ముప్పై ఐదు రోజులకి లేకపోతే ముప్పై ఒక రోజు ఇలాగా మారుతూ ఉంటుందన్నమాట సో మోస్ట్ ఇంపార్టెంట్ సన్ మార్పిడి ఎప్పటికైనా ట్వంటీ ట్వంటీ సిక్స్లో మాట్లాడుకోవాలి అంటే జనవరి ఫోర్టీన్త్కి మకరానికి వెళ్తుంది సో మకర సంక్రాంతి మనం జరుపుకుంటాం సో ఏంటంటే మనకి ఎప్పటికైనా సరే కొన్ని కొంతమంది మనకి చూసామంటే ఇండియాలో కూడాను సన్ మూ అయినప్పుడు సంక్రమణ అయినప్పుడు ఎప్పటికైనా సరే వాళ్ళకి నెల మొదలవుతుంది మనం ఏంటంటే చంద్రమానం చేస్తాం చంద్రుడు ఎక్కడ మనకి స్థితిలో ఉంటే ఆ మాసం మనం తీసుకుంటాం అనమాట అదే ఇప్పుడు రోహిణి నక్షత్రం కానీ మృగసు మృగశ్వర మాసం అలా చెప్పుకుంటూ ఉంటాం శ్రావణ మాసం అలా చెప్తాం సో ఎక్కువ ఏంటంటే మనం చూసుకునేది చంద్రమానం కొంతమంది ఏంటంటే సన్ చూసుకుంటారు అలాగే టామిల్ న్యూ ఇయర్స్ డే మనం చూడాలి అంటే కనుక వాళ్ళకి ఏప్రిల్ ఫోర్టీన్త్ సన్ వచ్చానికి కూడా వస్తుంది అప్పుడు ఏంటంటే మిషన్లో ఉంటుందన్నమాట తర్వాత మళ్ళీ కి మనకి ఐ థింక్ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ మనకి మళ్ళా ఏంటంటే వృషభానికి మూవ్ అవుతోంది సన్ వన్ కి మూవ్ అవుతూ ఉంటుంది అన్నమాట అంటే ఫిబ్రవరి కి ఏమో మనకి కుంభానికి వెళ్ళడం తర్వాత మనం చూసాము అంటే మనకి మార్చ్ ఐ థింక్ సిక్స్టీన్త్ సెవెంటీన్త్ అంటే వన్ డే ఇటు అటు అవుతుంది మనం ఎగ్జాక్ట్ గా ఏంటంటే క్యాలెండర్ పెట్టే చెప్పగలం అన్ని గుర్తు పెట్టుకోలేము సో సన్ సంక్రమణం కూడా మనం చూసుకుంటూ ఉంటాము ఇంకోటి ఏంటంటే జూపిటర్ జూపిటర్ అంటే మేజర్ గ్రహం మనకి ఆయన పోయిన సంవత్సరం అంటే మనకి లాస్ట్ డిసెంబర్లో కూడా అంటే ట్వంటీ ట్వంటీ లో వక్రెచ్చి ఉన్నారనమాట ఆయన ఏంటంటే మనకి కర్కాటకానికి వెళ్తున్నారు కర్కాటకానికి వెళ్తే ఏంటంటే స్థితిలో ఉంటారు సో ఈ సంవత్సరం కొంతవరకు స్థితిలో ఉంటారనమాట అదేంటంటే అవుతోంది అంటే మార్చ్ మార్చ్ అవుతోంది మార్చ్ లెవెన్త్ దాని తర్వాత ఏంటంటే ఆయన థర్టీ ఫస్ట్ అక్టోబర్కి ఏమో సింహానికి వెళ్తున్నారు అంటే ఇంటి ఉచ్చ స్థితిలో మనకి మార్చ్ నుంచి అక్టోబర్ వరకు ఉంటున్నారు అంటే ఆల్మోస్ట్ నవంబర్ ఫస్ట్ అనుకుందాము తర్వాత శని శని వక్రించడం ఏంటి ఏంటంటే ట్వంటీ సెవెంత్ జూలై ఆయన మీనంలో ఉన్నారు తర్వాత ఏంటంటే లెవెంత్ డిసెంబర్ ఆయన ఏమో డైరెక్ట్ అవుతున్నారు సో మేజర్ మూమెంట్ అనేది ఏంటంటే ఇప్పుడు రాహు కేతువులకు ఉంది డిసెంబర్ ఫిఫ్త్ కి రాహు ఏమో మకరానికి వెళ్తున్నారు కేతు ఏమో మనకి ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు సో ఇవి చిన్న గ్రహస్థితులు అంటే మొత్తం మాట్లాడుకోలేదు ఇంకా గ్రహాలు ఉన్నాయి అంటే ఏంటంటే మనకి శుక్రుడు ఉన్నారు బుధుడు ఉన్నారు తర్వాత ఏమో కుజుడు ఉన్నారు ఇవన్నీ కలిపే మనం ఒక రాశికి రాశి ఫలితాలు అనేది చెప్పడం జరుగుతుంది సో ఆ మూమెంట్లమో చాలా ఉన్నాయన్నమాట సో మే గా మనం చూసాము అంటే కుజుడు ఫార్టీ ఫైవ్ మూవ్ అవుతూ ఉంటాడు సో ఆయన వక్రించడం కూడా జరుగుతూ ఉండి అంటే టువర్డ్స్ ఎండ్ ఆఫ్ దిస్ ఇయర్ అంటే డిసెంబర్ ట్వంటీ ట్వంటీ గ్రహ కూటమి అనేది మనకి ధనుసులో జరిగిందనమాట జరుగుతోంది సో ధనుసులు మనకి స్టార్టింగ్ ఆఫ్ ద ఇయర్ మనకి మార్స్ కూడా ధనుసులో ఉన్నారనమాట సో అలాగే శుక్రుడు కూడా ఉన్నారు అలాగే బుధుడు కూడా ఉన్నారు సో అందరూ అక్కడే ఉన్నారు మేజర్ గ్రహాలు ఉన్నారనమాట సో జనరల్ ప్రొడిక్షన్స్ అనేది మనం రాసి పట్టి మనం చెప్పడం అనేది జరుగుతుంది సో ఇవి గ్రహస్థితులు సో మేజర్గా మనం చూసాము అంటే ఏల్నట్స్ అని ప్రభావం అనేది ఎవరెవరికి ఎక్కువ ఉందో చూస్తే మనకి కుంభానికి మీనానికి అలాగే ఏంటంటే మేషానికి ఉందనమాట సో ఈ సంవత్సరంలో అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్లో శని మూమెంట్ అనేది లేదనమాట శని ఏమో అక్కడే ఉన్నారంటే మీనల్లో ఉన్నారనమాట సో ఇవన్నీ చూసుకుని మనం గ్రహస్థితులు మాట్లాడుకోం జనరల్ ప్రెడిక్షన్స్ అంటే ఏంటంటే ఎప్పటికైనా మనం చెప్పేది ఎందుకంటే రావుకేతు మూమెంట్ ఉన్నప్పుడు కొంచెం డిఫికల్ట్ అయిన ఒక మూమెంట్ అనమాట అది సో రావు కేతు పూజలు గా చేయమనే చెప్తాం అది ఒకటి కాకుండా నౌఘరాల చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అది ఏ రోజు అనేది మనం రాసివారిగా మాట్లాడుకోవాల్సి వస్తుందనమాట ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం స్టార్టింగ్ చాలా బాగుంది అదృష్టవంతులు చెప్పాలి ఎందుకంటే గురుచూపు ఉంది ఒకటి కాకుండా కొత్తగా పెళ్లి కావాలి అన్న వాళ్ళకి తప్పక మంచి పార్ట్నర్స్ దొరికే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే మనం చూసామంటే ఈ రాశికి అధిపతి థర్డ్ హౌస్ లో సో తోపు టూల్ తో చాలా సన్నిహితంగా ఉండడం కానీ కలయిక కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి కెరీర్ డెవలప్మెంట్ కూడా చాలా బాగుంది అదొకటి కాకుండా ఏప్రిల్ లో చాలా చాలా బాగుంది అని చెప్పాలి వీళ్ళకి ఉన్నత స్థాయికి వెళ్లే ఛాన్సెస్ ప్రమోషన్ వచ్చే సూచనలు అండ్ ఆల్సో ఇంక్రిమెంట్ వచ్చే సూచనలు లేకపోతే ఏంటంటే జాబ్ మార్పిడు అంటే ఏంటి ఎక్కువ రాబడి రావడానికి అంటే ఎక్కువ శాలరీ రావడానికి ఇంక్రిమెంట్ వచ్చే ఒక జాబ్ వెళ్ళే ఛాన్సెస్ అనేది ఎక్కువ కనిపిస్తుంది సో తప్పక వీళ్ళకి కొంతవరకు లక్కీ ఇయర్ అని చెప్పుకోవాలి ట్వంటీ ట్వంటీ సిక్స్ అని చెప్తున్నారు లక్కీ ఇయర్ అనే చెప్పుకోవాలన్నమాట అన్నీ బాగానే ఉంటాయి కుటుంబ పరంగా కూడా బాగానే ఉంటుంది అనమాట ఎందుకంటే జూపిటర్ మళ్ళా ఏంటంటే మనం చూసామంటే టెన్త్కి వెళ్తున్నాడు టెన్త్ హౌస్కి సో తప్పక ఉచస్థితిలో ఉన్నప్పుడు కూడా కొంతవరకు వీళ్ళకి మంచి చేసే వెళ్తాడు సో మంచి దారి చూపించి వెళ్ళడం అనేది జరుగుతుంది అలాగే ఇప్పుడే పాస్ అవుట్ అయ్యి స్టూడెంట్స్ ఉంటారు కదా డిగ్రీ ఫినిష్ చేసిన వాళ్ళు లేకపోతే ఏదో ఒకటి డిగ్రీ అంటే జనరల్ డిగ్రీ నేను చెప్పేది చదువు ఫినిష్ చేసి పై చదువులు చదివిన వాళ్ళకి తప్పక బాగుంటుంది అదొకటే కాకుండా స్టార్టప్స్కి తప్పక ఏంటంటే ఇన్వెస్టర్స్ వచ్చే సూచనలు మనకి కనిపిస్తున్నాయి అండ్ ఇన్కమ్ వచ్చే సూచనలు మనకి కనిపిస్తున్నాయి సో కష్టపడడం అనేది కామన్ ఎందుకంటే మనం చూసాము అంటే శని ఆరో ఇంట్లో పడి ఉన్నారు సో లోన్స్ తీసుకునే పరిస్థితి మనకి ఎలాగో కనిపిస్తోంది కానీ లక్ అనేది ఫేవర్ అవుతుందనమాట ఎస్పెషలీ మనం చూసాము అంటే జూలై నుంచి నవంబర్ వరకు చాలా బాగుంటుందని చెప్పాలన్నమాట అండ్ అది అదొకటి కాకుండాను జూపిటర్ కూడా లెవెన్త్ సంచారం ఈ టువర్డ్స్ ఎండ్ ఆఫ్ దిస్ ఇయర్ మనకి ఉంది సో అది కూడా మంచి సంచారమే సో ఏదైనప్పటికీ వీళ్ళకి సక్సెస్ఫుల్ మంత్ అలాగే కొంతవరకు హ్యాపీ మంత్ అంటే వీళ్ళు అనుకున్న గోల్స్ సాధించే ఒక మంత్ కింద మనం చెప్పుకోవాలి అలాగే మనం చూసాము అంటే కుటుంబ రీత్యా కూడా మంచి సూచనని మనకి కనిపిస్తున్నాయి అంటే ఏంటంటే సన్నిహితంగా ఉండడం డిసగ్రిమెంట్స్ తగ్గడం అందరూ ఏంటంటే కొంతవరకు అండర్స్టాండింగ్ నేచర్ పెరగడం అనేది మనకి కనిపిస్తోంది అదొకటి కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ వీళ్ళకి చెప్పవలసింది హెల్త్ రీత్యా కొంతవరకు హెల్త్ కాపాడుకుంటూ రావడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ హెల్త్ మీద ఖర్చు పెట్టడం అనేది మనకి ఎక్కువ కనిపిస్తోందనమాట సో తప్పక ఎస్పెషలీ కేతు మూమెంట్ అప్పుడు కానీ లేకపోతే రాహు మూమెంట్ అప్పుడు కానీ కొంతవరకు వీళ్ళకి డిస్కంఫర్ట్ ఉంటుంది కనుక ముందు నుంచి వీళ్ళు పరిహారాలు చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అది ఒకటి కాకుండాను లవ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ అప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకోవాలన్న వాళ్ళు కానీ తప్పక ఏంటంటే ఒప్పించి చేసుకోవడం కానీ అంటే పాజిటివ్గా ఉంది అది కూడాను కొంతవరకు ఏంటంటే మనం చెప్పేది మ్యారేజ్ కానీ లేకపోతే పార్ట్నర్ రావడం కానీ కొంతవరకు పాజిటివ్గా ఉంది ఇయర్ ఇయర్లో అనేది కనిపిస్తోంది ఒకటి కాకుండా బిజినెస్ పీపుల్ కానీ లేకపోతే ఇండివిజువల్ కన్సల్టెంట్స్ ఉంటారు వాళ్ళందరికీ కూడా బాగుంటుంది ఎప్పటి నుంచి బాగుంటుంది అంటే తప్పక ఏప్రిల్ నుంచి వీళ్ళకి అక్టోబర్ వరకు చాలా బాగుంటుందని చెప్పారు అంటే రాబడి వస్తుంది ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది పిల్లలు కూడా కొంతవరకు చెప్పిన మాట వినే మనకి సూచనలు కూడా మనకి కనిపిస్తున్నాయి అన్నమాట అంటే ఉన్నత స్థాయికి వచ్చే సూచనలు మనకి కనిపిస్తున్నాయి సో తప్పక ఏంటంటే ప్రముఖ వ్యక్తులతో పై వ్యక్తులతోటి సత్సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ కూడా మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట అలాగే పొలిటికల్ కెరియర్ పొలిటి పొలిటీషియన్స్ ఏదైనా కెరియర్ అనుకున్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఏప్రిల్లో మనకి మే జూన్ ఈ మూడు నెలలు చాలా బాగుంటాయని చెప్పుకోవాలన్నమాట హెల్త్ రీత్యా కూడా నేను చెప్పినట్టు బాగానే ఉంటుంది అంత పెద్ద నలతలు అంటూ ఏమీ కనిపించట్లేదు అనమాట ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది సో తప్పక వీళ్ళకి సక్సెస్ఫుల్ ఇయర్ కింద మనం చెప్పుకోవాలి కెరియర్ మాత్రం డెవలప్ అవుతుంది బాగుంటుంది అలాగే స్టూడెంట్స్ కి స్టూడెంట్స్ కూడా బయట దేశం వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి టువర్డ్స్ ఎండ్ ఆఫ్ దిస్ ఇయర్ చాలా బాగుంటుంది అంటే వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్స్ కానీ వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీ కానీ వచ్చే సూచనలు మనకి కనిపిస్తున్నాయి అలాగే ఇప్పుడు ఫారిన్ లో సెటిల్ అయిన వాళ్ళకి కూడా కొంతవరకు ఏంటంటే ఉద్యోగ రీత్యా ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఓరట కలుగుతుంది ఎస్పెషలీ తులారాశి వాళ్ళకి అని చెప్పుకోవాలన్నమాట మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేస్తే ఇంకా మంచిగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయంట వీళ్ళు కూడా తప్పక ఏంటంటే లక్ష్మీ గణపతి పూజలు కానీ హోమాలు కానీ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ లక్ష్మీదేవిని నిత్యం కొలవండి చాలా చాలా మంచిది అదొకటి కాకుండాను గోవుకి ఎప్పుడు పూజ చేయమని చెప్తూ ఉంటాను అదొకటి కాకుండా ఆహారం పెట్టడం ఎస్పెషలీ ఆన్ ఫ్రైడేస్ ఆహారం పెట్టడం మంచిది అలాగే ఒక నిండు ముత్తైదును కానీ లేకపోతే ఏంటంటే కుమారి అయినా సరే ఇంటికి పిలిచి కొంత అంటే పెరుగానం పెట్టినా చాలు కొంత పెరుగానం పెట్టడం కూడా అంటే కడుపు చలువ అంటాం అనమాట పెరుగానం పెట్టడం మంచిది ఇంకోటి ఏంటంటే ఆ పెళ్లి కాని వాళ్ళు ఇంకా పెళ్ళవలేదు అనుకున్న వాళ్ళు కుమారి పూజలు చేయడం మంచిది ఫ్రైడే కుమారి పూజలు చేస్తే ఇంకా మంచిది అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్ళి పూజ చేయడం అనేది కూడా చాలా మంచిది అంటే మన గుడికి కూడా వెళ్ళి పూజ చేయొచ్చు అనమాట సో తప్పక ఈ పూజలు చేస్తే ఇంకా బాగుంటుంది వీళ్ళకి మన రుద్రాక్ష విషయానికి వస్తే కనుక వీళ్ళు తప్పక ఆరుముఖి షణ్ముఖి వేసుకోవచ్చు అలాగే ఏంటంటే పంచముఖి కూడా వేసుకోవచ్చు అనమాట అంటే కొంతవరకు వీళ్ళకి ఫిలాసఫికల్ నేచర్ ఉంటుంది స్పిరిచువాలిటీ కూడా డెవలప్ అయి ఉంటుంది కనుక తప్పక ఇవి రెండు వేసుకోవచ్చు కానీ ఏదైనప్పటికీ జాతక రీత్యా మనం చెప్పడం అనేది జరుగుతుంది ఆ కలర్స్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు రోజు నుంచి రెడ్ వరకు వేసుకోవడం అనేది చాలా మంచిది దాంతోపాటు గోల్డ్ యాడ్ చేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది ఎస్పెషలీ ఆన్ ఫ్రైడేస్ రైస్ వేసి చూడండి చాలా బాగుంటుంది అనమాట మనం పరిహారాల కింద నేను చెప్పాను కదా ఇందాక క్రిస్టల్స్ అవి వేసుకోవచ్చు ఇది గుంజన్మాల అంటారు గుంజన్మాల ఏంటంటే కంప్లీట్ గా లక్ష్మి అట్రాక్ట్ చేయడానికి అనమాట మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం కదా చంచల లక్ష్మి మన దగ్గర ఉండదు ఇస్తూ ఉండాలి అంటే రొటేషన్లో ఉండాలి అనుకుంటూ ఉంటాం కానీ గుంజన్మాల గా మనం దేవుడి గదిలో పెట్టు పెట్టుకోవడమో లేకపోతే మందిరంలో పెట్టుకుని పూజ చేయడమో అయితే తప్పక లక్ష్మి అనేది నిలబడుతుంది అనేది మనకి ఏంటంటే నమ్మకం అనమాట అదొకటి కాకుండా ఇది ఎనర్జైజ్డ్ పిరమిడ్ అనమాట మనీ గురించే అబండెన్స్ గురించే పైరేటు మళ్ళీ ఏంటంటే ఇక్కడ మనకి టైగర్ స్టోన్స్ ఇవన్నీ ఉన్నాయి పైన చూసావా క్రిస్టల్ ఉంది అదేమో కాపర్ తోటి వైర్ పెట్టి మనం ఏంటి దానికి బ్లెస్సింగ్ ఇచ్చి ఆల్రెడీ ఎనర్జైజ్ చేసి ఇస్తాం ఇక్కడ కూడా మనకి కాపర్ వైర్ ఉంటుంది సో ఇది కూడా ఏంటంటే ఇంటికి గుమ్మానికి ఎదురుకుండా పెట్టుకుంటే చాలా మంచిది డబ్బుని అట్రాక్ట్ చేయొచ్చు అదొకటి కాకుండా చాలా మటుకు ఏంటంటే నెగిటివ్ అంటే చాలా మంది ఏంటంటే దృష్టి దోషం అనేది ఉంటుంది నరదృష్టి అనేది కూడా ఉంటుంది వాటన్నిటికి కూడా ఈ క్రిస్టల్ అనేది పనికి వస్తుంది తప్పక షాప్ వాళ్ళు పెట్టుకుని ఏదైనా సరే ద్వారానికి ముందు పెట్టుకుంటే షాప్ వాళ్ళకి ఇంకా ఎక్కువ కావాలి కదా సో ఇదొకటి కాకుండా మనకి ఏంటంటే ఇంకా ఉన్నాయి మన దగ్గర వాస్తు క్రిస్టల్స్ అని ఉంటాయి అలాగే ఏంటంటే గోమతి చక్రాలు ఉంటాయి అనమాట పాటు ఉండే అండ్ ఆల్సో నవధాన్యాలది కూడా ఉందనమాట అలాగే రుద్రాక్షది కూడా ఉంటుంది సో రుద్రాక్ష పెట్టి అన్ని మనం ఇది పిరమిడ్ ఇస్తాం సో ఇవన్నీ కూడా వాళ్ళు ఎదుర్కొంటూ పెట్టుకోవచ్చు ఎందుకంటే ఎనర్జైజ్ చేసింది ఎప్పటికైనా సరే మనకి బ్లెస్సింగ్స్ అనేది ఉంటుంది సో బ్లెస్ చేసింది ఏంటంటే మన బ్లెస్సింగ్స్ తిరిగి వస్తాయి సో తప్పక ఏంటంటే ఇవన్నీ ఎదుర్కొంటూ పెట్టుకోవడం అనేది మంచిది గుమ్మానికి ఎదుర్కొండ లేకపోతే ఏంటంటే వాళ్ళ షాప్ కి ఎదుర్కొండ సో మోస్ట్ ఆఫ్ దమ్ నన్ను క్వశ్చన్ అడిగేది కూడా నరదృష్టి గురించి అడుగుతూ ఉంటారు అనార ఘోష అంటూ ఉంటాము అంటే ఏంటి ఒకటి గా చెప్తే ఆ నెగిటివ్ మనకి వస్తున్నప్పుడు గా పెట్టుకోవడం అనేది మంచిది కదా సో పాజిటివ్ గా కావాలి అన్నప్పుడు ఏంటంటే పాజిటివ్ థాట్స్ రావాలి ఇప్పుడు నలుగురు వస్తారు నలుగురు పాజిటివ్ గా ఆలోచిస్తారని మనకి తెలియదు కదా సో అందుకోసమని మనం ఏంటంటే కొంచెం అట్రాక్ట్ చేయడానికి ఇలాంటివన్నీ మనం సజెస్ట్ చేస్తూ ఉంటాము అది కూడా ఏంటంటే జాతకం చూసి సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది